నా తొక్కలో కూటమి, నా తొక్కలో పాలన, నా తొక్కలో మంచి మద్యం.
ఏమైందన్నా?
మనలాగా మద్యంలో దోచుకోకుండా క్వాలిటీ మద్యం అమ్ముతున్నారు ఏంది వీళ్ళు? మనం చూడు, ప్రపంచంలో ఏడ దొరకని సరుకు అమ్ముండాం.
ap లో మద్యం స్కామ్ మొత్తం పెద్దిరెడ్డితో పాటు ఆయన కుమారుడు మిథున్ రెడ్డి కనుసన్నల్లోనే జరిగింది. డిస్టిలరీలను లాక్కోవడం దగ్గర నుంచి విచిత్రమైన బ్రాండ్లను ప్రవేశపెట్టడం, కమిషన్లు కొట్టేయడం వరకు చాలా అవినీతి జరిగింది.
దీనికి ఇత్తనం వేసింది జగన్ అయితే పెత్తనం అంతా మిథునున్నదే కదా.
వాళ్ళ నానేమో గనులు అడవులు, ఈయనేమో కల్తీ మద్యం. బాగుందన్న తండ్రి బిడ్డ న్యాయం.
ఇది వ్యాపారం.
ఒక్కో మందు కేసుకి 450 చొప్పున 5 ఏళ్లలో 3,000 కోట్లు మింగేసిన.
నెలకు 60 కోట్ల చొప్పున మొత్తం 4 ఏళ్ల 2 నెలల్లో 3,000 కోట్లు కొల్లగొట్టినట్లు తేల్చింది సిఐడి.
ఆదాయం కోసం ప్రజల ఆరోగ్యంతో ఆడుకోవడం తప్పు కదన్నా. కల్తీ మద్యం తాగితే చస్తారన్నా.
మాకు బాబాయ్ చేస్తేనే బాధ లేదు, బాబాయ్ చేస్తేనే బాధ లేదు. మాకు కావాల్సింది ఓట్లు, సీట్లు, నోట్లు అంతే. దోసుకోవడంలో తగ్గేదేలే.
మీరిట తగ్గరనే జనం మీ 151 11కి తగ్గించారు.
పాయే. పాయే.